Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ధర్మవరంలోని ప్రజలు కాల్మనీ ద్వారా ఇబ్బందులు పడేవారు ఫిర్యాదులు చేస్తే నిందితులపై చర్యలు తీసుకుంటామని టూటౌన్ సీఐ రెడ్డప్ప పేర్కొన్నారు. ఈ నెల ఇరవై మూడున శాంతినగర్కు చెందిన రమణపై వడ్డీ వ్యాపారస్తులు దాడి చేశారు. బాధితుడి ఫిర్యాదుతో ఏడుగురుపై కేసు నమోదు చేశామన్నారు. ప్రజలు ధైర్యంగా కాల్మనీదారులపై ఫిర్యాదులు చేయాలన్నారు.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.